చిన్నశంకరంపేట మండలంలో గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షానికి మండలంలోని భాగిరతిపల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. గ్రామానికి చెందిన రైతులకు సంబంధించి సుమారు పన్నెండు వందల ఎకరాల వరకు సాగు చేస్తున్నారు. గతంలో బ్రిడ్జి నిర్మాణం కోసం ఎన్నోసార్లు ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది. రైతులకు తమ పంట పొలాల దగ్గరికి వెళ్లాలంటే వాగు ఉధృతంగా పారడంతో వెళ్లలేని పరిస్థితి నెలకొంది. అర కిలోమీటర్ పొలాల దగ్గరికి వెళ్లాల్సి ఉండగా ప్రస్తుతం సుమారు పద్నాలుగు కిలోమీటర్ల వరకు తిరిగి పోవాల్సి వస్తుంది. గ్రామానికి చెందిన రైతులు వాగు వద్దకు చేరుకొని అధికారులు స్పందించి ఇప్పటికైనా ఇక్కడ బ్రిడ్జి నిర్మించాలని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గ్రామానికి చెందిన రైతులందరికీ కూడా వ్యవసాయం మొత్తం వాగు దాటి పోవాల్సి వస్తుందని, గ్రామస్తులంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారని, కుటుంబాలలో వాగులో ఇంత ఉధృతంగా నీరు ప్రవహిస్తే పొలాల వద్దకు ఎలా వెళ్లాలని వారు వాపోయారు. నాయకులు అధికారులు మారినా తమకు మాత్రం ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేయటం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి బ్రిడ్జి నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసి త్వరగా పనులు చేపట్టి బ్రిడ్జి నిర్మించాలని అధికారులను కోరారు.
అది ఆంజనేయ గ్రామం బయటపల్లె నివాసులము, రైతులము. ఇక్కడ పదిహేను వందల ఎకరాల భూమి వరకు మా సూరారము బయటపల్లె శివారుకు సంబంధించిన భూములు ఉన్నాయి. మాకు చెరువు వెనుక కన్నా ఇక్కడనే వాగు ఆధారం ఉండుట్ల, జీవనాధారం ఉండుట్ల, దాంతోనే పంటలు చెరువు వెనుక కన్నా ముందుగల నాట్లు వేసుకొని దీంతో మేము బతుకుతున్నాం, జీవనోపాధి గడిపిస్తున్నాం. దీని క్రమంలో గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు పోయినారు. వాసుదేవరావు ఎమ్మెల్యే గారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఎస్టిమేట్లు జరుగుతున్నాయి. ఏదులపల్లి వరకు లింక్ రోడ్గా, ఇటు లింగపురం లింక్ రోడ్గా ఈ ఎస్టిమేట్ జరిగింది. ఈ బ్రిడ్జి గురించి ఇప్పుడు మాకు జరుగుతున్న బ్రిడ్జిలలో సూరారం బ్రిడ్జ్ అయింది కంప్లీట్గా, దర్పల్లి బ్రిడ్జ్ అయింది, ఇప్పుడు మన చందంపేట బ్రిడ్జి కూడా కంప్లీట్ అయింది. ఇక మిగిలిపోయింది కేవలం మా బయటపల్లి బ్రిడ్జే. కాబట్టి మేము సవినయంగా రైతులందరం కోరుకునేది ఏంటంటే, మా యొక్క ఉపాధి ఈ వ్యవసాయం ద్వారానే కాబట్టి ఈ బ్రిడ్జి ఇప్పుడు ఇక్కడ నీరును చూసినట్లయితే కనిపిస్తుంది. వాస్తవానికి అక్కడ బ్రిడ్జి కావాల్సింది అనుకుంటే ఇక్కడ నుంచి రెండు వాగులు కూడా లింక్ అయిపోయి మరి మేము జనం పోకుండా, ఎటువంటి ట్రాక్టర్లు పోకుండా మాకు కనీసం చూడడానికే భయంకరమైన నీరు వస్తుంది. కాబట్టి మాకు వెంటనే ఈ యొక్క బ్రిడ్జిని, ఈ రోడ్డును కూడా మాకు శాంక్షన్ చేసి మా మమ్మల్ని ఆదుకోగలరని మనవి చేస్తున్నాం.
భాగిరతిపల్లి గ్రామము ఇది వందల ఏళ్ళ నుంచి వాగు అవతల ఒక ఏడెనిమిది వందల ఎకరాల వందల ఎకరాల భూమి ఇక్కడ ఉన్నది.
ఏ పన్నెండు వందలు.
రైతులం పది పన్నెండు వందల ఎకరాల భూమి ఉన్నది ఇక్కడ. ఈ రానికి ఈ వాగు ఒక నెల రోజులు ఈ వాగు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మాకు ఒక బ్రిడ్జి కావాలి, ప్రభుత్వాన్ని కోరుతున్నాం.